Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది Mahasivaratri రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు పూజ ఎలా చేసుకున్నాను, ఉపవాసం ఎలా ఉన్నాను అనేది వీడియోలో మీకు కూడా చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎలా చేసుకున్నారు Mahasivaratri పూజ, ఇంక నేను ఎలా చేసుకున్నాను అనేది చెప్తాను. ఇంకా మార్నింగ్ అయితే లేచిన తర్వాత మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఆ రోజు మార్నింగే చేసుకున్నాను నేను. ఇంకా ఆ రోజైతే మా పాపకి మా ఆయనకి ఇద్దరికి హాలిడే ఇచ్చేసారు. ఇంకా ఫస్ట్ అయితే మా ఆయనకి చాయ్ పెట్టేసి ఇచ్చేసానండి. బ్రేక్ఫాస్ట్కి అయితే పెరుగన్నమే. ఇంకా ఇక్కడించి పూజా సామాన్లు క్లీన్ చేసుకుంటున్నాను. పూజా రూము డీప్ క్లీనింగ్ అయితే మాకు సంబరాల ముందే చేసుకున్నానండి. ఫొటోస్ అవన్నీ క్లీనింగ్ చేయట్లేదు. ఒక్క శివదేవుని ఫోటో అయితే క్లీన్ చేసుకొని దానికి బొట్లు పెట్టుకున్నాను. ఇంకా పూజ సామాన్లు అక్కడ ఉన్నవి, దీపం పెట్టుకున్నవి అవైతే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా నేను కట్టుకున్న శారీ చూడండి, ఇదైతే మా అమ్మదనమాట. ఇది కాటను సిల్క్ రెండు కలిపి వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. మా అమ్మ అయితే కట్టుకోవట్లేదని నాకు ఇచ్చేసింది అనమాట. అయితే పూజ టైంలో కట్టుకోవడానికి బాగుంటది కదా అని చెప్పి నేను తీసుకొచ్చాను. అయితే చాలా బాగుంది కట్టుకుంటే. అసలు ఏంటంటే చిరాకుగా అనిపించదు అనమాట. చాలా ఫ్రీగా ఉండొచ్చు. మనం రోజంతా అంటే ఈవినింగ్ వరకు కూడా ఉండిపోవచ్చండి ఆ శారీలో. నేనైతే ఈవినింగ్ వరకు ఉండిపోయాను ఆ శారీలోనే. నాకు చాలా బాగా నచ్చింది. పూజ టైంలో ఇలాంటి శారీస్ కట్టుకుంటే మనకి చిరాకు అనిపించదు. కొంచెం హెవీ వర్క్ పాలిష్డ్వి ఉంటాయి కదా, అలాంటి శారీస్ కన్నా ఇలాంటివి మనము ప్రిఫర్ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే నాకు బాగా నచ్చిందండి. నేను ఎప్పుడూ ఇలాంటివి తీసుకోను, మా అమ్మే తీసుకుంటది. కానీ ఎందుకో నచ్చలేదని చెప్పి కట్టుకోవట్లేదన్నమాట. ఇంక నేను తీసుకొచ్చాను అది. ఇంక ఇదిగోనండి తులసమ్మ దగ్గర కూడాను క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని ముగ్గులు గట్ట వేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే తీసుకున్నానండి. ఆ రోజైతే ఈ గంధపు కలర్ ఉన్నాయి కదా మందార పూలు, అవైతే ఎక్కువ వచ్చాయి. ఈ మందార పువ్వు ఉంది కదండి, ఇదైతే ఎప్పుడో ఒకటి వస్తుందన్నమాట ముద్ద మందారు. అదైతే ఎందుకోనండి మొగ్గలైతే చీమలు కొరికేస్తున్నాయి అనమాట. అవి పడిపోతున్నాయి, అసలు పుయ్యట్లేదు పువ్వులు. మొగ్గలుగా వచ్చి మొత్తం కిందన పడిపోతున్నాయి. ఎప్పుడో ఒకటి పోస్తుంది. ఆ రోజు శివరాత్రి రోజైతే ఈ ముద్ద మందారం వచ్చిందండి. ఇదైతే శివునికి పెడతాను. వైజాగ్లో ఉన్నటప్పుడైతే ఏవైనా ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చేటప్పుడు ఎక్కువగా పువ్వులు తెచ్చుకునేదాన్ని, కొనుక్కొని అవే పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఎక్కువగా తెచ్చుకోవట్లేదండి. అలా గార్డెన్లో తక్కువగా ఉన్నప్పుడు పువ్వులు మార్కెట్లో తెచ్చుకుంటున్నాను, లేదంటే తీసుకురావట్లేదు. ఇవే సరిపోతున్నాయి ప్రస్తుతానికి. ఒకవేళ లేకపోతే అప్పుడు తెచ్చుకుంటానన్నమాట.
ఇంక ఇదిగోనండి అన్నిటికీ పెట్టేసాను. శివుడి పాటలు పెట్టుకొని అలాగా ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. ఇంకిక్కడ చూడండి నా చేతిలో 2 బుక్కులున్నాయి కదా! ఇదొకటి లలితా సహస్రనామంది. ఇంకోటేంచి డైరీ అండి. ఇది ఉన్నదన్న సంగతే మర్చిపోయాను. అస్సలు నాకు గుర్తులేదు. మొన్న మా రామయ్య తండ్రి సంబరాలయ్యాయి కదా! అప్పుడు అష్టోత్తరాలు ట్యాబ్‌లో డౌన్‌లోడ్ చేసుకొని చదువుకున్నాను గానీ, ఇది ఉన్నదనే మర్చిపోయానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా! రామదేవుని కథ పూజ అనమాట బుక్ అది. నా పెళ్ళికి ముందు నేను రామదేవుని పూజలు చేసేదాన్ని. 5 లక్ష వారాలు, 5 ఆదివారాలు అలా చేసేదాన్ననమాట. ఆ బుక్ అయితే తెచ్చేసుకున్నానండి పెళ్ళైన తర్వాత. అది నాతో పాటే అలా తిప్పుతున్నాననమాట. ఎప్పుడైనా చేసుకుంటే యూజ్ అవుతదని చెప్పి. ఇంకా వినాయక చవితి వ్రతం బుక్ అదంతా ఉన్నాయి. ఇందులోనే పెట్టుకున్నాను. ఇంకా ఇదిగోనండి డైరీ అయితే ఇక్కడ స్టార్టింగ్‌లోన జై సంతోషిమాత అని రాసుకున్నాను. ఈ డైరీ నా పెళ్లి కాకముందే అండి రాసి పెట్టుకొని ఉంచుకున్నాననమాట. అవన్నీ గుర్తొస్తున్నాయి. ఎప్పుడు రాసేదాన్నంటే ఈ డైరీలోన ఇవన్నీ నా స్తోత్రాలు గానీ, దేవుడి పాటలు గానీ అవన్నీను ఒక్క ఫ్రైడే రాసుకుండేదాన్నండి. అప్పుడు పూజ చేసుకొని ఖాళీగా ఉంటాను గదా! ఇంకా ఆ టైంలో కూర్చొని అంటే ఇంకా దేని మీద కూడాను మైండ్ అనేది ఎళ్ళకన్నా ఇంకిలాగ రాసుకొని ఉండేదాన్ననమాట. ఎందుకంటే సంతోషిమాత పూజలు చేసేదాన్ని గదా! ఇంకా ఏవి చూడకన్నా, టీవీ గట్టా అలాంటివి కాకన్నా ఇలాగ అష్టోత్తరాలు, దేవుడి పాటలు అవన్నీ రాసుకుండేదాన్నండి. అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకిక్కడ చూపిస్తున్నాను కదా! ఇవి అష్టోత్తరాలండి. లక్ష్మీ అష్టోత్తరాలు, సంతోషి మాతవి నెక్స్ట్ పేజీలో ఉన్నవి. ఈ 2 పేపర్లేనండి పసుపు, కుంకుమ ఎక్కువగా పడిపోయిన ఉన్నట్టుగా కనిపిస్తాయి. ఎందుకంటే ఫ్రైడే ఎక్కువగా చదువుకుండేదాన్ని. అవి మిగతావి ఎక్కువగా చదివేదాన్ని కాదు గానీ, ఇంకా ఆ రెండే ఎక్కువగా చదివేదాన్నండి. ఇంకా సంతోషిమాత పాటలు అవి కూడాను పాడేదాన్ని. ఆ పాటలైతే సంతోషిమాత గుడిలోన పాడేవారండి సాంగ్స్ అన్నీను బావుండేవనమాట. నేను గుడికెళ్ళేదాన్ని 16 వారాలు ఉద్యాపన కోసం అని. 16 వారాలు గుడికి వెళ్ళి కుంకుమ పూజ చేసేదాన్ని. ఇంకా పాటలు పాడుతుంటే బా నచ్చాయి. పంతులు గారికి బుక్ అడిగితే పాటల బుక్ ఇచ్చారండి. ఇంకా రాసుకున్నాననమాట అన్నీను. బాగా నచ్చాయి. ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఆ డైరీ నాతో పాటే తీసుకొని వెళ్ళిపోతున్నానండి. ఎక్కడ మిస్ అవ్వకన్నా ఉండడానికి. వైజాగ్‌లో ఉండేటప్పుడు దేవుడు రూమ్‌లోనే ఉండేదనమాట. అప్పుడు చదువుకుండేదాన్ని. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత నాకు గుర్తు రాలేదు. ఆ డైరీ గురించే మర్చిపోయాను. ఇప్పుడు గుర్తొచ్చాయనమాట. రాసుకున్నాను కదా! ఇవన్నీ ఎందుకు నేను డౌన్‌లోడ్ చేసుకొని చూసుకుంటున్నాను అని చెప్పి నాకు అప్పుడు ఐడియా వచ్చిందండి. ఆ బుక్ అప్పుడు తీసాను. మీకు కూడా చూపిద్దామని చూపించాను. ఇంకిక్కడైతే పూజ స్టార్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ వినాయకునికి పూజ చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవికి కూడా పూజ చేసిన తర్వాత శివ స్తోత్రాలైతే చదువుకుంటూ ఇదిగోనండి ఇక్కడ పువ్వులు, బిల్వ పత్రాలతోని పూజ చేసుకుంటున్నాను శివునికి. తర్వాత ఏంచి పాటలు పాడుకుంటున్నాననమాట. ఆ రోజైతే ఉపవాసం ఫుల్‌గా లేనండి. అంటే మామూలుగా ఫ్రూట్స్, మంచినీళ్ళైతే తాగేసాను మధ్యాహ్నం. 2 అరటిపళ్ళు తీసుకున్నాను. ఒక గ్లాస్ మంచినీళ్ళనమాట. ఈవినింగ్ వరకు అవేనండి. ఇంకా నైట్‌కైతే ఉప్మా చేసుకొని తినేసాననమాట. ఇంకా ఆనియన్స్ అలాంటివి వేయకన్నా మామూలుగా టమాటా వేసి ఉప్మా చేశాను. అదే తినేసాను నైట్‌కి. ఫుల్‌గా అయితే చేద్దాం అనుకున్నానండి. అంటే మంచినీళ్ళు తాగకన్నా కూడా ఉంటే మంచిది. కాకపోతే సాటర్‌డే మా రామయ్య తండ్రి సంబరాలయ్యాయి కదా! ఇంకా ఆ రోజు ఫుల్‌గా ఉపవాసం చేశాను. మళ్ళీ శివరాత్రికి కూడా చేస్తే నీరసం వచ్చేసి ఏదైనా సరే ఇబ్బందవుతదని చెప్పి ఇంకా ఫుల్‌గా లేననమాట. ఒక 2 అరటిపళ్ళు తీసుకున్నాను మధ్యాహ్నమే. ఏంటంటే అప్పటికి నీరసంగా ఉందండి. సాటర్‌డే చేశాను కదా! ఇంకా 1 మంత్ కూడా కాలేదు. 1 వీక్ కూడా అవ్వలేదసలు. అక్కడికి 3 డేసే అయింది. ఇంకా అలా చేసుకున్నాను. ఇంక ఇదిగోనండి పూజ అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ ఉడతలకిన్ను బర్డ్స్‌కనమాట రైస్ పెడుతున్నాను. ఇప్పుడైతే తినేస్తున్నాయండి అని చక్కగా. రోజుకి 2 టైమ్స్ ఏస్తున్నాననమాట. మార్నింగ్ ఏస్తున్నాను. మళ్ళీ మధ్యాహ్నం 2:30కి, 3కి అలా వేస్తున్నానండి. మంచిగా తింటున్నాయి. స్టార్టింగ్‌లో అయితే అసలు తినేవే కాదు. ఇప్పుడైతే మంచిగానే తింటున్నాయి. ఇంక ఇదిగోనండి ఇది ఆ నెక్స్ట్ డే అంటే శివరాత్రి నెక్స్ట్ డేనండి. ఈ మంకీ వచ్చిందనమాట. మంకీ అంటే కొండముచ్చు అంటారంట దీన్ని. నాకు కూడా తెలీదు. ఇంతకుముందు చూపిస్తే ఎవరో కామెంట్ చేశారు కొండముచ్చు అంటారు అని జెప్పేసి. అయితే ఇదొచ్చిందండి మా మెయిన్ డోర్ దగ్గరికి వచ్చి కూర్చుందనమాట. నేను సడెన్‌గా బయటకొచ్చి చూస్తే కూర్చొనుంది. ఇంకా అరటిపళ్ళు వేశాను. అదొకటే కాదండి. ఒక 5, 6 అలా ఉంటాయన్నమాట వచ్చాయి. ఇంకా వేస్తే ఇలాగ అరటిపళ్ళు తింటున్నాయి. ఇంక చూడండి అలా ఎక్కి కూర్చొని తింటుందో. ఇవైతే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. నేను వీడియో చేస్తున్నప్పుడు రావన్నమాట. వీడియో తీయలేనప్పుడే వస్తూ ఉంటాయి. అందుకనే ఇంకా ఈ వ్లాగ్‌లోనే ఇంక్లూడ్ చేస్తాను. అది శివరాత్రి అయిన తర్వాత రోజన్నమాట ఇవొచ్చాయి. ఇంకా అందుకనే వీడియోలో చూపిస్తున్నాను. ఇంక మార్నింగ్ అయితే పూజ అయిపోయిందండి. మధ్యాహ్నము ఒక మూవీ చూసాను. 'ఈశ్వర కటాక్షం' అని ఒక మూవీ అయితే చూసానండి. చాలా పాతది అది. కానీ చాలా బావుందనమాట. ఇంకా అలా చూసుకొని ఉండిపోయాను మధ్యాహ్నం. ఇంక ఈవినింగ్ అయితే నందివర్ధనాల మాల అయితే కట్టానండి. పూలమాల. టెంపుల్‌కయితే వెళ్తామనమాట. శివాలయం టెంపుల్‌కి. ఇంకా స్వామివారికి వేయడానికని చెప్పి పూలమాల కట్టాను. ఇంక ఇదిగోనండి దీపారాధన అయితే చేసుకున్నాను. సంధ్య దీపారాధన చేసుకొని టెంపుల్‌కైతే వెళ్ళామండి. మాకు లోపలే ఉన్నదనమాట ఈ టెంపుల్, శివాలయం టెంపులు. మేము ఎక్కడ మాకు క్వార్టర్స్‌లో అయినా సరే ఒక్కొక్క దగ్గర ఉంటాయి, ఒక్కొక్క దగ్గర ఉండవు. కానీ ఇక్కడ ఉందనమాట. చాలా పెద్ద టెంపుల్ అండి. నేనేమనుకున్నానంటే లోపల కదా టెంపుల్ ఖాళీగానే ఉంటది. మంచిగా దర్శనం చేసుకోవచ్చు అనుకున్నాను. కానీ ఈ టెంపుల్ కొంచెం రోడ్ పాయింట్‌లో ఉంటదండి. డిఫెన్స్ ఏరియాలోనే ఉంటది కానీ రోడ్డు దగ్గరనమాట. ఇంకా బయట వాళ్ళు కూడా వస్తూ ఉంటారంట ఈ టెంపుల్‌కి. అందుకని ఎక్కువ మంది జనాలున్నారు. ఈ జనాలు చూసి కొంచెం భయమేసింది. పెద్ద లైనే ఉంది. ఇంకెలాగోలాగా అలాగా వెళ్ళాము. దర్శనం అయితే అయిందండి మంచిగానే. ఇక్కడ స్వామివారిని మీకు చూపిస్తున్నాను. చాలా బాగా అలంకరించారు స్వామివారినైతే. ఇంక ఈ టెంపుల్‌లో అయితే మెయింటెనెన్స్ గానీ, ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కంట్రోల్ చేయడం గానీ, అంతా డిఫెన్స్ వాళ్ళే చూసుకుంటున్నారండి. చాలా బాగా చేస్తున్నారు. ఇంక ఇక్కడేంచి నేను మాల కట్టాను కదా! స్వామివారికైతే వేశారండి చూడండి. ఇంక ఇదంతా టెంపుల్ బయట నుండి ఆ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందన్నమాట ఇక్కడ అంతను. ఇదంతా ఒక్క శివాలయం టెంపులేనండి. ఇంకా వేరే టెంపుల్స్ ఏం లేదు. చాలా పెద్దదే అన్నమాట. ఇంకా ఆ రోజు దర్శనం అయితే మంచిగా అయింది. ఈ సంవత్సరానికైతే Mahasivaratri ఇలా చేసుకున్నానండి. నెక్స్ట్ ఇయర్‌కి ఎలా ఉంటుందో తెలియదు. నాకు లాస్ట్ 2 ఇయర్స్ అయితే అంటే ఏదో ఒక ఆటంకం మనకు ఉంటాయి కదా ప్రాబ్లమ్స్ లేడీస్‌కి. అందుకనే ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో తెలియదు కదా! ఈ సంవత్సరానికి అలాంటి ఆటంకం ప్రాబ్లం లేదు కాబట్టి ఇంక ఇలా చేసుకున్నాను అనమాట Mahasivaratri అయితే. ఇంకా అదేంటి ఆ రోజుటి వ్లాగ్ అయితే ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.